ఇప్పుడే అందిన వార్త, ఐస్ క్రీములు తినేవారందరికీ కూడా మరొక భారీ షాక్ అయితే తగులుతోంది. వెంటనే ఆపేయండి అని అయితే చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరవేసిన వారు అవుతారు. సో తప్పకుండా లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఐస్ క్రీములతో ఇప్పుడు క్యాన్సర్ ముప్పు. తాజా అధ్యయనాల్లో సంచలన విషయాలు అయితే బయటకు వచ్చాయని చెప్తున్నారు. icecream తినే అభిమానులందరికీ కూడా భారీ షాక్. ముఖ్యంగా చూస్తే తీయగా చల్లగా ఇట్టే కరిగిపోయే ఐస్ క్రీములను చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఇష్టంగా తింటూ ఉంటారు. ఎండాకాలం వచ్చిందంటే వేసవి నుంచి ఉపశమనం కోసం చాలామంది రోజు వివిధ రకాల ఐస్ క్రీములు లాగించేస్తుంటారు. అయితే ఇప్పుడు తాజా అధ్యయనంలో ఐస్ క్రీముల గురించి షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. సాధారణంగా ఐస్ క్రీములు ఫ్రిడ్జ్లోంచి తీసిన 5 నిమిషాలకే కరిగిపోతుంటాయి. కానీ కొన్ని మాత్రం గంటల తరబడి కరగకుండా ఉంటాయి. దీనికి కారణం అటువంటి ఐస్ క్రీముల తయారీలో పాలీసోర్బేట్ 80 అంటే పాలీసార్బేట్ 80 వంటి రసాయనాలను అయితే కలుపుతుంటారు. ఇవి కేవలం ఐస్ క్రీములలోనే కాదు, అనేక ఫుడ్ ప్రాసెస్డ్ పదార్థాల్లో వాడే ఎమల్సిఫైర్లు అయితే కనుక ఈ రసాయనాలు ఈ ఆహార పదార్థాల స్థిరత్వాన్ని, ఆకృతిని కాపాడడంలో సహాయపడతాయి. ఈ కొన్ని రకాల రసాయనాలు వీటిని అధికంగా తీసుకోవడం ద్వారా క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉందని పరిశోధకులు వెల్లడించారు. తాజా పరిశోధనల ప్రకారం ఈ ఎమల్సిఫైర్లు పేగుల్లో నుంచి మంచి బ్యాక్టీరియాని దెబ్బతీస్తాయి. అలాగే జీర్ణ వ్యవస్థలో వాపుకు కారణమవుతాయని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. దీనివల్ల క్రోన్స్ వ్యాధి, అల్సరేటివ్ కొలైటిస్ వంటి దీర్ఘకాలిక సమస్యలతో పాటు చివరికి క్యాన్సర్ వంటి తీవ్ర వ్యాధుల ముప్పు కూడా పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది మాత్రమే కాదు, ప్రాసెస్ చేసిన ప్యాకేజ్డ్ ఆహార పదార్థాల్లో వాడే కార్బాక్సిమిథైల్ సెల్యులోజ్, క్యారేజినన్, అలాగే మాల్టోడ్రెక్సిన్ వంటి కూడా ఈ కోవకే చెందుతాయని పేర్కొన్నారు. అయితే ఎలుకలపై జరిగిన ప్రయోగాల్లో ప్రతికూల ఫలితాలు వెలువడినప్పటికీ మానవులపై వీటి ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందో నిర్ధారించడానికి మరిన్ని అధ్యయనాలు అయితే అవసరమని తెలిపారు. సో ఓవరాల్గా చూస్తే ఐస్ క్రీమ్స్లో కూడా చాలా రకాల్లో కొంచెం చూసుకొని కొద్దిగా మంచి కంపెనీ క్వాలిటీ ఉండే ఐస్ క్రీమ్స్ మాత్రమే తింటే మంచిది. కరగకుండా ఎక్కువసేపు ఉండే ఐస్ క్రీమ్స్లో మటుకు చాలా ఎక్కువగా రసాయనాలు అయితే కలుపుతారని అయితే చెప్తూ ఉన్నారు.